హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆనాడు ఆ బిడ్డగా రూపావతి ఒక పుత్తడి బొమ్మలు తయారు చేసింది. బిడ్డను తయారు చేసిన తల్లి కమలాక్షిదేవికి అమ్మా, అయ్యో అయ్యో నా బిడ్డ రావే రూపము,
అయ్యనా బిడ్డ రావే రూపమా,
అయ్యో నా బిడ్డ రావే రూపమా,
అయ్యనా బిడ్డ రావే రూపమా,
ఆదినారాయణుడా నారాయణు,
నారాయణుడా నారాయణు,
ఆటలు పాటలు బిడ్డ రూపమా,
ఆటల పాటల బిడ్డ రూపమా,
తల్లిగారి ఇంటికాడ రూపము,
తల్లిగారింటి కాడ అంటావు,
అరవగట్టం అయ్యా నా బిడ్డ,
అరవకటము అయ్యా నా బిడ్డ,
అత్తగారి ఇంటికాడ రూపము,
అత్తగారింటి కాడ రూపము,
బిడ్డ చీరలు చారాలు బిడ్డ నా బిడ్డ,
చీరలు చరాలు బిడ్డ నా బిడ్డ,
తల్లిగారి ఇంటికాడ రూపము,
తల్లిగారింటి కాడ రూపము,
బిడ్డ చీరలు చారలు అమ్మగారి ఇంటికాడ, శృంగారం ఉండేది అత్తగారి ఇంటికాడ, గురుగులు మెంటలు అమ్మగారింటికాడ, గురుతైన వల్ల అత్తగారింటికాడ. బిడ్డ పంచ పాండవులకు కోడలు అవుతున్నామంటే మేమెంతో సంబరపడ్డాము బిడ్డ. నా బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రూపమా, పది మంది బిడ్డ మా కొడుకులు లేరు, పది మంది బిడ్డ మా కొడుకులు లేరు, బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రూపమా, బిడ్డ నువ్వు అత్తగారింటి పోయినాక అయినల్లు దొరికినాక అయిన బట్టలు కట్టినాక ఈ అవ్వను మరిచిపోకు, ఈ అయ్యను మరిచిపోకు, నువ్వు ఎన్నడూ రాకున్నా బిడ్డు.
బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రూపమా, పది మంది బిడ్డ మాకు కొడుకులు లేరు, పది మంది బిడ్డ మాకు కొడుకులు లేరు, బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ రూపమా,
ఇయ్య రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా కరవలకు ఆయి, కరవలకు ఆయి, మేము చచ్చిపోతే ఆగితోటి బిడ్డ ఎవరు పంపినాడు నన్ను కన్నా తల్లి అవ్వయ్యారాలు చచ్చిపోయిందని నా ఒక్కనాడు నా ఇంటికి వచ్చి ధర్మంగా బిడ్డ స్నానం చేసుకోవే.
రేపు రేపటి కాల, రేపు రేపటి కాల కర్మలకు పోతే ఆగితోటి బిడ్డ కౌరవంపినాడే నన్నుగా నా తల్లి అవయ్యారా దూరే చచ్చిపోయిందని నా ఒక్కనాడు నా ఇంటికి వచ్చి సర్వంగా బిడ్డ చేసుకోవే.
తల్లి మాటాలైనా తల్లి మాటాలైనా నూనె పెట్టినది బిడ్డ రూపావతి నా అవ్వరాలే అవ్వా నీ కడుపులో పుట్టిన నీకు పది మంది కొడుకులు నీకు లేక పాయే, నీకు పది మంది బిడ్డలు నీకు లేక పాయే, నేను ఒక్క బిడ్డను పుట్టి అవ్వా ఒక్క బిడ్డను కన్నారు.
తల్లి మాటలైనా తల్లి మాటలైనా పెట్టినది బిడ్డ రూపావతి అవరవే అవ్వ, నీ కడుపుల పుట్టిన పది మంది కొడుకులు నీకు లేకపాయే, పది మంది బిడ్డలు నీకు లేకపాయే, ఒక బిడ్డను పుట్టి
ఏనాడు ఒక్క దెబ్బ కొట్టలేదు, ఒక్కనాడు ఎంగిన నోట మాట అనుకుంటా నన్నదానుకున్నరే అవ్వా. ఇక ఇన్ని రోజుల వాటి ఇన్ని రోజుల వాటి నాకొక బిడ్డని నన్ను దాదుకున్నారు.
ఇన్ని రోజుల బట్టి ఇన్ని రోజుల బట్టి నాకు ఒక బిడ్డని నన్ను ఆదుకున్నారు.
అవ్వో ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఆడవిల్ల పెళ్ళి అంటే ఏ తండ్రికైనా సంభ్రమే, ఏ తల్లికైనా సంభ్రమే. పెళ్ళంటే సంభ్రము, సాగదోలంగా దుఃఖమాట. అవ్వా నాకంటే ముందు పుట్టిన నాకంటే లేరు, నాకంటే ఎనక సీరు పుట్టిన నాకు తమ్ములు లేరు. ఇవల్ల నాకు పెళ్లి చేసి పంచపాండవుల ఇంటికి నన్ను పంపిస్తాను. ఈ ఆడపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఆటలు పాటలు అవ్వ అవ్వగారు ఇల్లు అర్వ కష్టం అయ్యా అది అత్తగారు ఇల్లు, గురువులు మంటలు అవ్వగారిల్లు, గుర్తైన పనులు అత్తగారిల్లు.
ఆడపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఆటలు పాటలు అమ్మగారి ఇల్లు సర్వ కష్టం అయ్యా అత్తగారి ఇల్లు
మరి అందుకే అంటారు ఈ ఏ బిడ్డైనా అత్తగారింటి వేయనాక పండుగ వచ్చినా పాపం వచ్చినా పండుగ పదిహేను రోజులు ఉన్నదనంగా మా అవ్వే అత్తదో మా నాయనే అత్తడో మా అన్నదమ్ములు వచ్చి నన్ను తీసుకుపోతారు కావచ్చునని అవ్వగారి తవ్వా అవ్వగారి తవ్వగా ఎదురు చూస్తారు.
అమ్మగారి దొవ్వ అమ్మగారి దొవ్వ
అవ్వా అవ్వా ఏ పండుగ వచ్చినా ఏ పాపం వచ్చినా మీరు అత్తరని మీరచ్చేదవ్వ ఎదురు చూస్తా.
కొత్తని అవ్వ.
ఒక్క మాట అన్నావవ్వా బిడ్డ రూపవతి పంచపాండవుల ఇంటికి వెళ్తున్నావు పెళ్లి చేసి అక్కడ ఆడవిల్లై ఉడితే మరి కన్నోళ్ళ పేరు కొన్నోళ్ళ పేరు ఉద్దరియాల బిడ్డ. అటువంటి పండుగలు పబ్బాలు కొన్ని తీసుకొచ్చుకుంటున్నాడు. నీ ఇంటికి వచ్చిన్నాడు. పంచపాండవుల ఢిల్లీ వేస్తున్నప్పుడు నాకు రవులా అవ్వా నువ్వు ఎవరింటికి పోతున్నావు అని ఎవరన్నా అడిగితే నేను అటువంటి పంచపాండవుల ఇంటికి నా బిడ్డనిచ్చిన నేను తీసుకుపోవడానికి వస్తానవ్వా అని అంటే నీ ఊళ్ళోళ్ళు నాతోటి అనాలే, అవ్వా ఏమో బిడ్డను కన్నావవ్వా, పది మంది బిడ్డలు ఎందుకు పందులోలే, నీ ఒక్క బిడ్డ చాలదా? అవ మీ బిడ్డ మా ఊళ్ళో పడ్డ గాడికి వెళ్ళి ఇంటేను గొల్లతోటి ఇంటి ముంగటోళ్ళతోటి ఏలోళ్ళు జవడం లేకుండా బతుకుతాంది, అందరినోళ్ళల్లా అరటి పండు లాంటిది నీ బిడ్డ అన్నరాదు.
నాడే అవ్వో మందికానాడు మాట అన్న రోజు నువ్వు సంబరపడతాను అన్నవే అమ్మా. ఇక నేనంతగా ఇంటికి పోతాననే అమ్మా. నువ్వు వచ్చిన ఎదురు చూస్తా అవ్వా ఒక్క మాట అన్నావు. బిడ్డ పండుగలకు పబ్బాలకు నువ్వు వచ్చినా మంచిది రాకున్నా మంచిది కానీ నా కొడుకులు లేరు, కొమ్మలు లేరు, ఒక్క బిడ్డవు. మమ్మల్ని ఊరు మమ్మనాడు కాడు రమ్మని పిలిచిన్నాడు, మా ప్రాణం పోయినాడు. బిడ్డ బిడ్డ నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను చూసుకోవే, నన్ను చూసుకోవే, నన్ను కన్నవల పెట్టి నీ చేత పుల్లయ్యే బిడ్డు. నా కొడుకున్నాడా బిడ్డ, నువ్వు కొడుకు వైన నువ్వే, బిడ్డ వైన నువ్వే అంటాను అవ్వా. ఈ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వయ్య అయ్యుండి ఆటాల బలం పోయి ఆటాల బలం ఉంటది. ఆ ఇంతయ్య ప్రారంభమైన తెల్లారి ఆడపిల్లల బలం పోయి అడవిలో కలుతుందట.
అయ్యో
ఆడపిల్లకి అన్నగాడు ఏ తమ్ముడు గాడు. మరి ఆడపిల్లకు అది అటువంటి దేవు మరి అటువంటి దేవుడి గుళ్ళె పోయి రెండు చేతులు జోడించి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి వెనకకు మర్రంగా ఎంత నిమ్మలమవుతుందో ఆడపిల్లలకు అవ్వగారు ఇంటికి అత్తగా అంత నిమ్మలమాట. నా వారవే అవ్వా, ఇన్ని రోజుల బట్టి మన ఇంటి కాడ నేను పెరిగిన అవ్వా. అత్త గుర్తు తెలియదు, మామ గుర్తు తెలియదు, భర్త గుర్తు తెలియదు. ఈ చిన్న వయసులో నాకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొడతారు. ఆడపిల్లకు రెండు వంశాలు, రెండు గోత్రాలు. ఆడపిల్ల పుట్టి పెరిగి పెద్ద పెరిగి పెద్దీడు పిల్ల దాకా అవ్వగారు వంశం మోతుంది, అవ్వగారు గోత్రం మోతుంది. ఈ మెడలోన తాళి పడ్డట్టయితే ఇరవై ఏళ్ళ కాడికి ఏళ్ళ ఎనభై ఏళ్ళ దాకా ఈ బొక్కలు బొందలు పడదాకా అవి అటువంటి చేసుకున్న వంశం మోతది, అవ భర్త గోత్రం మోతది, భర్త వంశం మోతది ఆడది.
అయ్యయ్యో
ఇక నాకు పెళ్లి చేసి ఎల్ల కొడతాయి ఉన్నారా పండగ వచ్చినావో బాబా వచ్చినావా నన్ను మరువా కుర్రి మీ కాళ్ళు మొక్కున్నావో.
నాకు ఏంది ఎలా ఉన్నారా వచ్చినావో వచ్చినావా నల్లవారు
పండుగ వచ్చిన బాబా వచ్చిన నన్ను మరి చుండ కుర్రి అవ్వా, మీ కడుపులో ఒక్క బిడ్డను పుట్టిందా.
అయ్యయ్యో
ఇవాళ గరిమిల్ల పెళ్లి గ్రామములా జరిగే పండుగ సరపాల వారి సంస్థానములోన సరపాల రాజయ్య మరి అదిగో అటువంటి కొమరవ్వ ప్రారంభోవంగా ఇవాళ కత్తే ఇవాళ అది కత్తే ఇయ్య కొడుకు వారి కచ్చనా బిడ్డ అది కచ్చనా నా కొడుకరా రా కొడుక కొడుకరా మల్లయ్య అవ్వను పోతానా కొడలాయిలవ్వా
ఎవరాది కతే ఎవరాది కతే కొడుకు అది కచ్చనా బిడ్డ అది కచ్చనా కొడుకరా నా కొడుక కొడుకరా మల్లయ్య అవ్వను పోతానా కోడలా ఐలవ్వ,
ఓ కొడుకా మల్లన్న కోడలా ఇలవ్వా, మీరు సీర కాడుకో శిలక కాడుకో పోతరా కొడుకా. నా బుక్కు కొడుకు నా కోడలు నా కొడుకు సీర కాడికి పోయి ఇంక రాలేదని మన ఇంటి కాడ మన ఇంటి ముందట ఇక కట్టె పట్టుకొని కుక్క కావలి కాసిన ఇక మీరు వచ్చేదాకా కోడలాయిలవ్వా నా కొడుక మల్లయ్య, మీ పిల్లలు మీరు కలిసి మీ కొడుకు నా కొడుకు కొడుకు నా ముద్దుల మనవడని నేను ఎంతో ఆరాట పడ్డ కొడుక మల్లయ్య, నువ్వు చిన్న పిల్లగాని నాడు నా కొడుకు పేరుకు రావన్నని మీ తండ్రి రాజయ్య నేను కలిసి ఆయన కట్టం వేసి కాని కష్టం వేసి ఇప్పుడు ఉపాసం ఉండి రెక్కలు బొక్కలు ఇరుచుకొని ఆ కడుపంట కట్టుకొని నిన్ను దాదుకున్నరా కొడుకా.
మన ఇంటి కాడ మన ఇంటి ముందట కట్టుకొని ఒక కావలి కాసిన మీరు వచ్చేదాకా ఆయన కట్టం చేసి ఆయన కట్టం చేసి
ఓ కొడుకా, నీకు పెళ్లి చేసిన నీకో కొడుకు, నీ కొడుకు శివయ్యా, నీ కొడుకు పెళ్ళేదాకా నేను బతకలేదు కొడుకా. ఇక నా చేత కొడుకా అక్షంతాలైనా నేను ఎయ్యబోతి కొడుకు,
నా చేత కొడుక ఆ గ్రంథాలైనా అయ్యబోతే కొడుకు
నీ కొడుకు పెళ్లి చూడలే, నా కొడుకు కొడుకు నా ముద్దుల మనవడు, నా మనవడు పెళ్లి నేను చూడలేదు, నేను చూస్తాను అనుకున్నారా కొడుకా. ఓ మనవడా శివయ్యారుడు పోతన్నా, నా చేను పిరగడా గందలయ్యలే కొడుకో.
శివయ్య
ఓ కొడుకా మల్లన్నా, మీ అవ్వ బాకి తీరుతుంది కొడుకా, మీ తోడ పుట్టిన చెల్లె కూడా పెరిగిన చెల్లె, మీ చెల్లె పైన మీ చెల్లె స్వరూప, మా అవ్వ లేదు మా నాయన లేడాని అవ్వగారు ఇల్లాని ఆశపడుతుంది నా బిడ్డ, ఆశపడుతుంది నా బిడ్డ, నీ ఇంటికి వచ్చే దూరం కొట్టకు కొడుకు, నువ్వు దూసరయ్యకు కొడుకా,
తోడ పుట్టిన చెల్లె కూడా పెరిగిన చెల్లె ఈ చెల్లె పైన ఈ చెల్లె స్వరూప మా అవ్వ లేదు నాయన లేడాని అమ్మగారు ఇల్లాలి ఆశపడుతుంది నా బిడ్డ, ఆశపడుతుంది నా బిడ్డ. నీ ఇంటికి వస్తే దూరం కొడుకో, దూసరియ కొడుక,
నా బిడ్డ స్వరూపమ్మా, నాకు నా అవ్వ లేదు నా నాయన లేడు, నేను ఈ చిన్న వయసులో నేను భర్తను దాచుకున్నా, నాకు నా భర్త లేడు, నేను ఒంటి పోతిని, నా అన్న ఉన్నాడు, నా వదిన అయినవ్వ నా అన్న మళ్ళీ ఉన్నాడు అని అవ్వగారు ఇల్లాని ఆశపడుతుంది నా బిడ్డ, మన ఇంటికి వస్తుంది కొడుకు, నువ్వు దూరం కొట్టకు కొడుకా, నువ్వు దూసరయ్యకు కొడుకా, కాళ్ళకు నీళ్ళెత్తి గురుసున్న బీడాలేసి పళ్ళ ఊగడికసి అన్నం పెట్టే
అమ్మగారు ఇల్లాలి ఆశపడుతుంది నా బిడ్డ. ఇంటికి వస్తుంది కొడుకు, దూరం కొట్టకు కొడుక, దూసరియ కొడుకు, కాళ్ళకు నీళ్ళెత్తి గుండ్ల బిడ్డలేసి కళ్ళకు కట్టి
నీ ఆడబిడ్డ బయలవు నీ ఇంటికి వచ్చి నేడు నా బిడ్డ పెడితే ముక్కని పువ్వుని పెడితే చీర జాకిరి ముక్కది కాని ఓ ఎగుర పోయి వంట పోయేది కాదు, ఓ ఇల్లు వంట పోయేది కాదు నా బిడ్డ. నా బాకి తీరినాది, నేను పోతాయున్నా. ఓ బిడ్డ సర్వమ్మ, మీ అవ్వ బాగి తీరింది. నేను మనవల ప్రేమకు నోసుకోలేదు, మనవల ప్రేమకు నోసుకోపోతిని. కోడిగుడ్డు తిరిగి కోడి గొల్ల గొల్ల కులములకెళ్ళి నేను ఎడవాసి పోతన్నరా కొడుకా. ఇక రేపు తెల్లవారుతే ఏడోళ్ళు ఆడబోతే నా ఇల్లు చిన్న పోవునా, నాకు చిన్న పోతుంది.
రేపు తెల్లవారితే ఏడళ్ళు వాడబోతే చిన్న పోవునా నాగ చిన్న పోతుంది.
ఇవల్ల కౌరవ ప్రాణం పోతే కొడుకు మల్లన్న అగిగుండ బట్టి ముందు నడుసు ధర్మంగా దానం చేసుకున్నాడు. ఒక బిడ్డ సరువుగా ఉంటే పడిగి అవ్వా అవ్వా అని అటువంటి తల్లి పాడకొమ్ము పట్టుకొని ఓ ఓ అని వర్ర సాగుతే బిడ్డ కన్నీళ్ళు తల్లి ఏదో వీనబడితే సరిపోయిన కౌరవ్వ జీవి సక్కంగా సరకం పుట్టరా. ఎవరవే అవ్వా లక్ష్మీదేవి, రేపు రేపటి కల్లా అవ్వా మరి నాకు కష్టం వచ్చినా నువ్వు రా, మీకు బాధ వచ్చినా నేను చూసిపోతా, నన్ను మనసుండకే వారి ఆ బిడ్డ ఆ రూపలకు సక్కవెల్ల రూపమతి తల్లి ప్రాణాలు బట్టి అమ్మాయి నేను పోతన్నా, నన్ను మనసుండ గుర్రాని తల్లిదండ్రి కాళ్ళు మొక్కుతున్నది.
రేపు రేపటి కల్లా
నా బిడ్డ రావే బిడ్డు, బిడ్డ రావే బిడ్డ, ఒక్కొక్క మాటలు మాటలంటే బిడ్డ నా గుండెల పాయే తెలుగు బెంగాటీలే.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, ఒక్కొక్క మాటలు మాటలంటే బిడ్డ గుండె పాయే బెంగాటీలే.
రెండు రెక్కలు పట్టి బిడ్డను లేవనెత్తింది. పుత్తడు బొమ్మను తయారు చేసుకున్న బిడ్డను తీసుకుపోయి ఐదుగురు పంచపాండవుల కాళ్ళ మీద వేసి కాళ్ళు మొక్కలు అనుకున్న కన్నోళ్ళు బిడ్డ రూపం రెక్క పట్టుకొని రామ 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 బిడ్డ నల్లా తీసుకున్నది. రామ రామ అరే పెద్దవాడు ధర్మరాజు ధర్మరాజు దగ్గరికి వచ్చింది. అన్నా నా బిడ్డ కాదు నీ బిడ్డ, నీ చేతులు పెడతన్నా అన్నా పాండవులకు నా బిడ్డ కోడలైతుందంటే కొండంత సంబరపడ్డము. తెలిసి తెలియక నా బిడ్డ ఏదన్నా మాటల్లో ఏ తప్పు చేసినా నీ కన్న బిడ్డ తప్పు చేసిందని దగ్గర చూసుకోవే అన్నా. అన్న కాల మీరు చేసే రారా అరే రెండో వాడు అటువంటి చూడు భీముడు. బిడ్డ భీముడు అంటే సామాన్యుడు కాదు. ఈ భీముని కోపం అంటే తిరగలే తిరగని బిడ్డ. పంచ పాండవులు అంటే నా ఉమ్మాము లాంటి వాళ్ళు బిడ్డ. భీముని దగ్గరికి వచ్చిందిరా అన్నా భీముడా, నా నా బిడ్డ నా బిడ్డను తీసి నీ చేతులు పెట్టినా అన్నా నీ కాలు మొక్కుతానా నీ కల పట్టుకుంటారా. చిన్న చిన్ని మొక్కల్లారా తిరుమల చిన్న పోయింది బిడ్డ. భీముడు చేతులు పెట్టి కాళ్ళు మొక్కారా అయ్యో. భీముడు చేతులు పెట్టి కాళ్ళు మొక్కి రెండో వాడు అర్జునుడు. అటు మూడో వాడు అర్జునుడు చేతులు పెట్టింది కాళ్ళు మొక్కిందమ్మా. నాలుగో వాడు సొంత మా బిడ్డ నకుల మహారాజు అన్నదే. నకుల మహారాజు చేతులు పెట్టి కాళ్ళు మొక్కింది.
అప్పుడు నా నాలుగో ఆయన నకుల చక్రవర్తి ఏమన్నాడు, చెల్లే నువ్వు బాధపడవు ఒకమ్మ, ఆడపిల్ల పుట్టింది ఓకాడ పెరిగింది ఓకాడ, ఎక్కడ ఊడుచల్లే ప్రాప్యత ఉంటే అక్కడ ఊడుచల్లుతుంది ఆడపిల్ల, ఎట్లా రాసిపెట్టి ఉంటే గట్ల జరుగునా, బ్రహ్మదేవుడు రాసిన రాతకు మిక్కిలెవరు లేరమ్మా, నువ్వు ఎందుకు ఏడుతాను చెల్లి అని ఏడిచే అటువంటి కమలాక్ష్మీదేవి కరణీలు తుడిచి ఆ రూపవతిని తీసుకొని అటువంటి వెళ్ళిపోతాం అనుకోని
సర్వం చూసిన వాడు సహదేవుని చేతులు పెట్టి కాళ్ళు మొక్కింది. అల్లుడు మాత్రం అనగా మరి అల్లుడు మాత్రం రంపాల దగ్గరికి వచ్చి, అల్లుడా రంపాల రాజా, నా బిడ్డను తీసి నీ చేతిలో పెడతాను. భార్య అంటే మూడు వరుసలు, అన్నం పెట్టినాడు తల్లి ప్రేమ, ఈపు రాస్తున్నాడు చెల్ల ప్రేమ, పాపాల భార్యను భావించు అల్లుడా. అల్లుడా రంపాల రాజా కొన్నూరు మంచోడైతే కన్నుల మరిపిద్దరు రాయో నానా.
అయినా
ఏ ఆగరాదు నీకు కాకుండా బిడ్డో బిడ్డ బిడ్డ పోతుందని అయ్యి ఏడుస్తాడు, అవి ఏడుస్తుంది, అయ్యను కొడుకు కాపాడుకోలేకపోతే బిడ్డ ఏడుస్తుంది. మీరు కాక ఆరు బిడ్డను అయ్యో దమ్మేడుసుడు, అవో దమ్మేడుసుడు, బుజ్జో దమ్మేడుసుడు. ఇక ఇక రారా పోయాడు.
ఓయ్యా, మరి నువ్వు గోడసాటు పోయి నువ్వెడతానుగా, నువ్వెందుకు ఎడతాను?
ఓ
నీకేమైంది?
నేను రారా. పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు లేక అంతగానే ఏడతారు. పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు రాజన లేక అంతగానే ఏడతారు బిడ్డ పోతుందని.
ఇరవై ఏళ్ళు ఎట్లా చదవాలి?
ఇంకా ఎనభై ఏళ్ళు నేను ఎట్లా చదువుకోవాలని నేను ఏడతాను రా.
నీకు ఏడు ప్యాచ్ అయ్యా, నీకు పిల్ల ఎందుకు?
ఇసంటోని పెళ్లి ఎందుకు చేసుకున్నావంట?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నీకు పెళ్ళం ఎందుకు?
మరి వారి మంది బాగా చేసుకున్నా ఇట్లా పెళ్లి చేసుకోకుంటే ఏమంటారు కదా, వాడు చెక్కగాడు అంటారు. పెళ్లి చేసుకోకుంటే అరగదక్క కూడా అంటారు.
అందుకే లోకం బాగా చేసుకుంటారు.
లోకం బాగా పెళ్లి చేసుకున్నా చేసుకున్నామని లేదు నాకు.
చేసుకో. లేదు అయితే పొల్ల అయితే మంచిగా ఉంది పట్టు.
అంటే ఎందుకు అంటే కన్నోళ్ళకే ఎరక బాధ. అయితే నా బాధ నాకే ఉన్నది, నీ బాధ నీకు. మనిషికి ఒక్క బాధ ఉంటుంది, బాధ లేదు మనిషి ఉంటుంది.
బాధలేని మనిషి ఉంటాడయ్యా.
ఇక రా ఎవరా రా నీకు అనుకున్నారు అవ్వో అయ్యో అవ్వవేనావా ఎంత దూరం పోతాను దగ్గరనేనా అని
చలో దగ్గేనా గీనే
అయ్యో నువ్వు ఆడదాను అయితే నీకు ఏర్పాటు ఉండు.
ఆడదానం అయితే అంటే అప్పుడు
హైకోర్టు పైకి.
ఎవరికన్నా నుంచి పెళ్లి చేసేటప్పుడు అప్పుడు నీకు తెలిసి ఉండు.
తగ్గుతుంది.
అయ్యో నీకు కనుక్కున్నది అవ్వో అవ్వో అని అయ్యో అయ్యో అని ఎడతాను అంటే అయిందా? నువ్వు ఆడదాను అయితే ఆ ఎవరికన్నా నుంచి పెళ్లి చేస్తే అప్పుడు నీకు ఏర్పాటు ఉండు.
అది ఆడిది అయినప్పుడు కదా నేను మగవాడు నేనే, నేను అందుకే ఆడదాన్ని కాలే, అందుకే మగవాడైనా.
చలో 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 పోరి.
పోతే పోతే పైన కలుస్తుంది అది.
పోదాంపా అనుకోని రూపాత్రి తీసుకొని రంపాల రాజు ఢిల్లీ హస్తినాపురి పట్నం బయలుతున్నారే ఓ రామ రామ. ఎట్లా పోతున్నారు?